Nizamabad నగరంలో ఊర పండగ బ్రహ్మాండంగా ప్రారంభమైంది. ప్రతి ఏడు ఘనంగా నిర్వహిస్తారు. అయితే సికింద్రాబాద్ బోనాలకు, మహంకాళి బోనాలకు ఎంత ప్రాధాన్యత ఉందో నిజామాబాద్ లోని ఊర పండుగ కూడా అంతే ప్రాధాన్యతగా సంతరించుకుంది. అదే రకంగా గ్రామాల నుంచి కూడా తరలి వచ్చి ఇక్కడికి వచ్చి పెద్ద ఎత్తున పండగ నిర్వహించుకుంటున్న పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ మనకు ప్రతి సంవత్సరము ఊర పండగలో ఆ గ్రామ దేవతలను చెక్కపై చెక్కి వాటికి ప్రత్యేక పూజలు నిర్వహించిన తర్వాత ఊరేగింపుగా తీసుకువచ్చి ఆ ఇక్కడ తేలు మైసమ్మ, మత్తడి మైసమ్మ ఇలా అన్ని చోట్ల పద్నాలుగు దేవతలను గ్రామంలోని పలు ప్రాంతాల్లో ఉంచడం జరుగుతుంది. దీంతో ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. అయితే గ్రామంలోని ప్రతి ఒక్కరు కూడా ఇటు ఆ దేవతలను కొలుస్తూ మొక్కులు చెల్లించుకుంటూ కోళ్ళు మేకలు కోసుకుంటున్న పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ మన స్థానికులు ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఊర పండుగ యొక్క ప్రత్యేకత ఏంటి ఇక్కడ?
ఇక్కడ ఇందూరులో ఊర పండుగ అంటే ఇది అనాదిగా వస్తున్న ఆచారం అండి. పూర్తిగా చెప్పాలంటే హైదరాబాద్లో, సికింద్రాబాద్లో ఉన్న మహంకాళి జాతర కన్నా ఎంతో ఎక్కువ ప్రాధాన్యత ఉంది ఇక్కడ. కానీ చాలా మందికి ఈ విషయం తెలియదు. ఇక్కడ చేసేది ఎలా ఉంటుందంటే మా నిజామాబాద్లో ఒక్క డివిజన్ కాదు, అరవై డివిజన్ అందరూ కలిసి నిజామాబాద్ మొత్తం కలిసి ఊర పండుగ చేసుకుంటారు. ఇక్కడ ఎలా ఉంటుందంటే చాలా మందికి ఆదివారము పండుగ ఉంటుందని తెలుసు. దానికన్నా ముందు కూడా మంగళవారం, ఆదివారం కన్నా ముందు మంగళవారము బండారి వేస్తారు. అంటే నలువైపులా నాలుగు దిక్కుల్లో ఈ బండారి వేసి అక్కడి నుంచి ఊరు దాటి, ఊరి పొలిమేరలు అంటారు ఇవి. ఈ పొలిమేరలు దాటిపోకుండా బండారి వేసి ఆ రోజు ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఆ రోజు ఎవరైతే ఈ గ్రామ దేవతలు ఉన్నాయో వాటిని మంగళవారం రోజు స్టార్ట్ చేస్తారు చెక్కడము. దాని తర్వాత సిరీఫ్ కార్యక్రమం ఉంటుంది. ఈరోజు ఈరోజు ఊరు మొత్తము దేవతల్ని తీసుకొని తొట్లిలో ఇలా తీసుకొని వస్తారు. ప్రతి ఒక్కరు చాలా బ్రహ్మాండంగా కలిసిమెలిసి చేసుకునే పండుగ ఇది. ఇక్కడ ఎలాంటి మీ డివిజను మీరు అని కాకుండా ఇందులో ముఖ్యంగా ఈ పెద్ద కాపు అనే వాళ్ళు ఉంటారు. కాపు సంఘాలు ఫస్ట్ ఈ పెద్ద తీసుకుంటారు.
సార్వజనిక అన్ని సంఘాలు కలిసి.
దాంతో పాటు అన్ని సంఘాలు కలిపి చేసుకుంటారు. ఇది ప్రతి సంఘం కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తుంది. చాలా బ్రహ్మాండంగా చేసుకుంటాము. చాలా బాగుంటుందండి.
సార్, ఊర పండుగ యొక్క ప్రత్యేకత ఏంటి చెప్పండి.
ఊర పండుగ అంటే గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా నిజామాబాద్ ఇందూరులో ఈ పండుగ నిర్వహిస్తారు. గతంలో మూఢనమ్మకాలు అప్పుడు గత్తర్లు గాయల కోసం అని చెప్పేసి ఎవరు చనిపోవద్దని చెప్పేసి అమ్మవారు గ్రామాల్లో ఉన్న దేవతలందరికీ ఇక్కడ ఈ బండారు కార్యక్రమం ఒకటి ఉంటది. అప్పుడు ఎందుకంటే చిన్న పిల్లలకు గత్తర్లు గాయలు రాకుండా అని చెప్పేసి ఇది ఒకటి పాబందీ చేసి నిజామాబాద్ లో ఘనంగా ఊరవండు నిర్వహిస్తారు. హైదరాబాద్ లో ఉండే మాంకాలమ్మ సికింద్రాబాద్ జాంక జాతర కన్నా పెద్ద ఎత్తున నిజామాబాద్ లో ఊరవండు నిర్వహిస్తారు. ఇక్కడ అన్ని కులాలు మతాలకు అన్నిటికీ అతీతంగా నూట ఏదైతే ఆ సర్వజనిక సర్వజనిక ఏదైతే వాళ్ళు ఉన్నారో అందరినీ కుల అన్ని కులాలను అన్ని కులాలను కలుపుకొని అన్ని కులాలను కలుపుకొని ప్రతి ఒక్క కులం కూడా అందరితోటి ఈ దీపధూప నైవేద్యాలతోటి ఘనంగా ఊర పండుగ నిర్వహిస్తారు.
మీరు చెప్పండి, ఎట్లుంది ఊర పండుగ, ఎట్లా నడుస్తుంది, ఏంటి పరిస్థితి?
ఇందూరు నగరంలో ఊర పండుగ అనేది చాలా పెద్ద పండుగ. అందరు ఇంట్లో కలిసిమెలిసి కుటుంబ కుటుంబం అందరూ కలిసి అన్నదమ్ములు అక్కలు అందరూ కలిసి చాలా ఘనంగా నిర్వహించుకుంటారు. ప్లస్ ఈ కిల్లా ఆ, కిల్లా నుంచి ఊరేగింపుగా ఆ, వచ్చే ఆ, నలుదిక్కుల ఇందూరు నగరంలో నలుదిక్కుల అమ్మవార్లు కొలువై ఉంటారు. సో ఈ ఇందూరు మొత్తంలో ఇది చాలా పెద్ద పండుగ. ఈ ఆషాఢ మాసంలో వచ్చే పండుగని చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటాము. ప్రతి ఆషాఢ మాసంలో ఇక్కడ వచ్చి ఆ మేక కో- కోడిని కానీ మేకని కానీ మనం బలి ఇచ్చి అమ్మవారికి అందరినీ మంచిగా చూసుకోవాలి, శాంతింపజేయాలని మేము కోరుకుంటాము. చాలా పెద్ద పండుగ అండి ఇది.
ఇక్కడ మరికొందరు ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, మీకు ఏమైనా ఊర పండుగ ఎట్లా నిర్వహించుకుంటారు మీరు? నేను పట్టుకుంటా.
నిజామాబాద్ పట్టణ ప్రజలందరికీ ఊర పండుగ శుభాకాంక్షలు. గత డెబ్బై ఐదు సంవత్సరాల నుండి నిజామాబాద్ అంతకుముందు ప్లేగు అండ్ గత్తర అని చెప్పి ఒక వ్యాధి సంభవించింది. ఆ దాన్ని కాపాడుకోవటానికి మనందరి గ్రామ ప్రజలు, నిజామాబాద్ పట్టణంలో ఉన్న ప్రజలందరూ కలిసి ఒక జాగ్రత్త కొమ్ముడిగా ఇదయ్యి ఒక ఇది పెట్టారు. అయితే అటువంటిది ఇది కావాలని చెప్పేసి అందరికి ఎటువంటి క్షామం కానీ ఎటువంటి ఎటువంటి ఇవి జరగకుండా చూడాలని చెప్పేసి అమ్మవార్లను నిలబెట్టారు ఐదుగురిని. అది ఊరి ఊరి పొలిమేరలో అక్కడక్కడక్కడక్కడ ఇది చేస్తున్నారు. అప్పటి నుంచి వర్షాలు మంచిగా కురవాలని చెప్పేసి, పాడి పంటలు మంచిగా పండాలని, పశువులకు ఎటువంటి నష్టం జరగకుండా, ప్రాణ నష్టము ఎటువంటిది జరగకుండా కాపాడమని చెప్పేసి ప్రతి సంవత్సరం ఇట్లనే నిజామాబాద్ పట్టణ ప్రజలందరూ కలిసి ఒక విధమైన మీటింగ్ ఏర్పాటు చేసి అమ్మవార్లందరికీ దీప నైవేద్యాలు ఇచ్చి బలిలు ఇచ్చి అని మా ఊరిని కాపాడాలని చెప్పేసి కోరుకుంటూ.
అయితే మొత్తంగా చూసుకున్నట్టయితే నిజామాబాద్ నగరంలో ఆ, గ్రామ దేవతల కోసం ఊర పండుగని నిర్వహిస్తారు. ఇది ఏంటంటే గత ఎనభై ఐదు సంవత్సరాలుగా ఆనవాయితీగా వస్తుంది. దీన్ని అన్ని కులాలన్నీ కలిసి సర్వజనిక ఆధ్వర్యంలో ఈ పండగ నిర్వహిస్తుంటారు. అయితే ఇందులో పోతరాజుల విన్యాసాలు అందరినీ ఆకట్టుకుంటాయి. ఎందుకంటే ఆ, గ్రామంలోని ఆ, తేలిమైసమ్మ దగ్గర నుంచి కిల్లా చౌరస్తాలోని తేలిమైసమ్మ నుంచి దేవతలు బయలుదేరి గ్రామ పొలిమేరల వరకు అన్ని దేవతలను అన్ని ఏరియాలలో ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఇది గత డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల నుంచి ఆనవాయితీగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా పాల్గొని వారి మొక్కులు చెల్లించుకుంటున్న పరిస్థితి ఉంది.